ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భాన్ని పురస్కరించుకుని ఈ నెల పద్నాలుగున గోదావరిఖని లక్ష్మీనగర్లోని సహజ పిల్లల హాస్పిటల్ ఎదురుగా కిడ్నీ అండ్ ఆండ్రాలజీ సెంటర్లో ఉచిత కిడ్నీ క్యాంపు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు కె రాజేందర్, డాక్టర్ గోపికాంత్ పేర్కొన్నారు. గోదావరిఖని లయన్స్ భవన్ లో మంగళవారం జరిగిన కార్యక్రమంలో కరపత్రం విడుదల చేశారు. ఉచిత ఓపీ, కిడ్నీ ప్రొఫైల్ పరీక్షలు, అల్ట్రాసౌండ్ స్కానింగ్ పై యాభై శాతం రాయితీ లభిస్తుందని అన్నారు. మూడు వేల రూపాయల విలువ గల పరీక్షలు పదిహేను వందలకే చేస్తామని, ఉచిత క్యాంపు రోజు వచ్చిన వారికి ఆపరేషన్ సంబంధించి లేదా ప్రొసీజర్ అయ్యే ఖర్చులో ఇరవై శాతం రాయితీ ఇస్తున్నామని తెలిపారు. పారిశ్రామిక ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ గోపికాంత్ తెలిపారు.
నెల పద్నాలుగు తారీఖు మార్చ్ వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా మన గోదావరిఖనిలో కిడ్నీ క్యాంప్ నిర్వ నిర్వహిస్తున్నాము. నేను మీ doctor Gopikanth, kidney specialist, M C H urologist మాట్లాడుతున్నాను. కిడ్నీ హెల్త్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే, మనకు ఉన్న జబ్బులలో కిడ్నీ ఫెయిల్యూర్ అనేది ట్రీట్మెంట్ లేని జబ్బు. ఉన్న ఏకైక ట్రీట్మెంట్ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ మాత్రమే. ఒకవేళ ట్రాన్స్ప్లాంట్ చేయించుకోలేని పక్షంలో డయాలసిస్ అనేది వారానికి రెండు సార్లు లేదా మూడు సార్లు చేయించుకోవడం జీవితాంతం తప్పదు. కాబట్టి కిడ్నీలు అనేవి వాటి జాగ్రత్తలు ఎట్లా తీసుకోవాలి, కిడ్నీ ఫెయిల్యూర్ రాకుండా ఏం చేయాలి, వివిధ రకాలైన జబ్బులకు ఏం ట్రీట్మెంట్లు ఉన్నాయి, ఏం చిట్కాలు పాటించాలి అని చెప్పడానికే ఈ వరల్డ్ కిడ్నీ డే రోజు కిడ్నీ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. మా వద్ద ఈ ఆ రోజు ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. కిడ్నీకి సంబంధించిన ప్రతి ఒక్క టెస్ట్, బ్లడ్, యూరిన్, స్కానింగ్ అన్నీ కలిపి ఆ రోజు ఫిఫ్టీ పర్సెంట్ రాయితీకి చేస్తున్నాము. ఆ రోజు మీకు ఏదైనా సమస్య ఉన్నా లేకపోతే రెగ్యులర్గా చెకప్ చేయించుకోవాలనుకున్నా ఆ రోజు వచ్చి చేయించుకోవచ్చు. మెయిన్గా కిడ్నీ ప్రాబ్లం వచ్చే పేషెంట్స్ ఎవరంటే షుగర్ కానీ, బీపీ కానీ, స్టోన్స్ కానీ, ప్రోస్టేట్ గ్రంథి పెరగడం కానీ, ఇట్లాంటి జబ్బులు ఉన్న వాళ్ళందరికీ కిడ్నీ చెకప్ కంపల్సరీ అవసరం. సంవత్సరానికి ఒకసారి చేసుకోవాలి. దాని సందర్భంగానే ఈ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. అందరూ ఈ అవకాశాన్ని కంపల్సరీ వినియోగించుకోవాలని కోరుతున్నాము.
ఈ కార్యక్రమంలో మాజీ district governor Muddasani Pramod Kumar Reddy, Banka Ramaswamy, K Rajender, Guggilla Ravindrachari, P Mallikarjun, V Ellappa, P Govardhan Reddy, Rajesh Sharma తదితరులు పాల్గొన్నారు.